మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. కొత్తవలసలో కొనసాగుతున్న అంగన్వాడీల సమ్మెకు మద్దతు తెలిపిన శృంగవరపుకోట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కోల లలిత కుమారి. వివరాలు ఎలాగున్నాయి? కొత్తవలస మండల కేంద్రంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణలో అంగన్వాడీలు ఆయాలు 28 రోజులుగా చేస్తున్న సమ్మెకు సోమవారం శృంగవరపుకోట నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ కోల లలిత కుమారి మరియు రాష్ట్ర తెలుగు నాడు ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ అధ్యక్షులు గొట్టిముక్కల రఘురామరాజు, అలాగే చూసుకుంటే టీడీపీ నాయకులు కలిసి అంగన్వాడీల సమ్మెకు పూర్తిగా మద్దతు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నేడు అంగన్వాడీల న్యాయపరమైన సమ్మెకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని ఆమె భరోసా ఇచ్చారు. నాడు పాదయాత్రలో అంగన్వాడీలకు మాట ఇచ్చిన జగన్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఆమె డిమాండ్ చేశారు. అదేవిధంగా అంగన్వాడీలు ఆయాలపైన బెదిరింపు చర్యలు చేయడం, చీకటి జీవోలు, ఎస్మా వంటివి ప్రయోగించడం వైకాపా ప్రభుత్వం మరియు అధికారులు మానుకోవాలని ఆమె కోరారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే అంగన్వాడీల సమస్యలు తీరే విధంగా నా వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి లెనిన్ బాబు, రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి కోళ్ళ వెంకటరమణ, రాష్ట్ర ఐఆర్క సాధికార సమితి కన్వీనర్ బంగారు రమేష్, రాష్ట్ర తెలుగుదేశం యువత, రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి మాకేన సీతారామ పాత్రుడు, విశాఖ టీడీపీ పార్లమెంట్ వెలమ సాధికార సమితి కన్వీనర్ లాలా అర్జునరావు, విశాఖ టీడీపీ పార్లమెంటరీ కార్యనిర్వాహక కార్యదర్శి కొరపోలు అప్పారావు, విశాఖ టీడీపీ పార్లమెంటరీ తెలుగు యువత ఉపాధ్యక్షులు లెంక శ్రీను, కొత్తవలస మండల పార్టీ ఉపాధ్యక్షులు ఎల్లప్ప సూరిబాబు, కొత్తవలస మండల పార్టీ ప్రధాన కార్యదర్శి కనకాల శివ, నియోజకవర్గ కార్మిక సంఘ అధ్యక్షులు పిల్ల అప్పలరాజు, లక్కవరపుకోట మండల పార్టీ అధ్యక్షులు చొక్కాకుల మల్లునాయుడు, ప్రధాన కార్యదర్శి కొట్యాడ ఈశ్వరరావు, మాజీ జడ్పీటీసీ కరెడ్ల ఈశ్వరరావు, రాష్ట్ర ఐటీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి చీపురుపల్లి సాగర్, కొత్తవలస మండల తెలుగు యువత అధ్యక్షులు కర్రి చంద్రశేఖర్, కొత్తవలస గ్రామ కమిటీ అధ్యక్షులు పప్పు అప్పలరాజు, మాజీ ఎంపీటీసీ పొలమరశెట్టి చిన్నప్ప, అమరపల్లి శ్రీనివాసరావు, తెలుగుదేశం, జనసేన మరియు సిఐటియు పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువత, మహిళలు మరియు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు అంగన్వాడీ కార్యకర్తలు, అమ్మలు, ఆయాలు, అక్కలు వీళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేస్తూ ఉంటే ఎస్మా ప్రయోగిస్తావా? జీవో నెంబర్ 2 ఇస్తావా? అసలు ఎవరికి ఎస్మా ప్రయోగించాలో తెలుసా నీకు? అసలు అక్కడ నీకు ముఖ్యమంత్రి ఉండే అర్హత ఉందా? వీళ్ళ గౌరవం ఇస్తున్నాను, ఉద్యోగస్తులు కాదని చెప్పి పక్క మాట్లాడుతూ ఉన్నాడు బొత్స సత్యనారాయణ, ఈ జిల్లా మంత్రి. మరి ఉద్యోగస్తులు కానప్పుడు నువ్వు ఎస్మా ఎలా ప్రయోగిస్తావు?
అసలు నీకు అవగాహన ఉందా? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అవగాహన ఉందా? ఎవరి మీద ఎస్మా ప్రయోగించాలో అవగాహన నుండి ఈ ముఖ్యమంత్రిని తరిమి కొట్టడం కోసం ఏదో ముఖ్యమంత్రి అనుకుంటా ఉన్నాడు, కేవలం 1,20,000 మందే కదా అంగన్వాడీ ఆయాలు టీచర్లు అనుకుంటా ఉన్నాడు. సైకో జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, ఒక్కొక్క ఆయా 10 కుటుంబాలను ప్రభావితం చేస్తే, ఒక్కొక్క టీచరు 10 కుటుంబాలను ప్రభావితం చేస్తే నువ్వు నీ పార్టీ ఈ రాష్ట్రంలో మళ్ళీ పోటీ చేయడానికి భయపడే విధంగా తీర్పిస్తారు ప్రజలు.
మేము వాళ్ళ పిల్లలు ముట్లు కడుగుతున్నాం సార్. మీకు ఎవరు చెప్పుకుంటే సిగ్గుచేటు. మేము ముట్లు కడిగి మేము తిన్నాం వదల్లా మా పిల్లలు పెట్టాం సార్. నేను 99లో జాయిన్ అయినప్పుడు నాకు ఒకే ఒక పాప, నా భర్త నన్ను వదిలేశాడు సార్. ఈ 438 రూపాయల జీతంతో నేను బతికి అలా అలా చంద్రబాబు నాయుడు గారు 10,500 రూపాయలు చేసిన తర్వాత సరే వచ్చింది కొత్త ప్రభుత్వం, కొత్త కుర్రాడు ముద్దులు పెడుతున్నాడు, పెట్టనివ్వండి. మా అంగన్వాడి వాళ్ళు ఆ రోజు కూడా మా ముద్దులు పెట్టించుకోలేదండి. మీకు పెంచుతా ఉన్నాడు, పెంచమన్నాం. రాగానే 1000 రూపాయలు పెంచాడు. దేనికి తెలిసినండి, మమ్మల్ని అదంపాదం తొక్కేద్దాము, ఈ జీతం కూడా వాలంటీర్గా ఇచ్చేసుకుందాం అన్న ఉద్దేశంతో మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాడు సార్. ఇది ఏమి కూడా వాడు అతను బాగుపడే లక్షణాలు ఆయనకి లేవు. బాగుపడ్డు సార్. ఏ జైలుకి వెళ్తాడు కూడా ఆయనకి తెలియదు సార్. ఈ రోజు మేమే చెప్పలేము, అతను చెప్పలేడు ఏ జైలుకి వెళ్తాడు అని. అది మాత్రం వాస్తవం సార్.
అదే పడదక్క, నీకు ఏ అవసరం నాకు ఉంటుంది, అందుబాటులో మేము ఉంటాం, ఓకేనా?
Thank you, thank you sir. తప్పకుండానండి,
మీకు ఏ రోజు భోజనం అవసరమైన ఏ అవసరం అక్కడ అడగండి, అక్కడ చూసుకుంటుంది, సరేనా?
తప్పకుండా మేడం.
కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. మినీ సెంటర్ మెయిన్ సెంటర్గా గుర్తించాలి.
కొత్త కొలువులొచ్చే అవకాశమే లేదు,
వచ్చే అవకాశమే లేదు.
ఉద్యోగం రావాలి.
మన అంగన్వాడీ.
డ్వాక్రా పొదుపు పెరగాలంటే బాబు రావాలి, డ్వాక్రా పొదుపు పెరగాలంటే బాబు రావాలి. రమ్మంటుంది బస్సు యాత్ర.